Welcome to Sweetykitchen. ఈరోజు ఒక ఆరోగ్యకరమైన రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. ఈ రెసిపీ బరువు తగ్గడానికి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. రెసిపీ చూసే ముందు తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్స్ వల్ల నాకు నెక్స్ట్ హెల్దీ వీడియోస్ చేయడానికి మోటివేషన్గా ఉంటుంది. వీటిని అయితే ఈ విధంగా చట్నీతో అయినా దేంతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. ప్రిపేర్ చేసే విధానం అయితే చూసేద్దాం. బీట్రూట్ తీసుకొని ఈ విధంగా నీట్గా వాష్ చేసుకొని పైన తొక్కని గ్రేట్ చేసుకోవాలి. తర్వాత ఈ విధంగా సన్నగా తురుముకోవాలండి, లేదంటే మిక్సీ పట్టుకున్నా కూడా సరిపోతుంది. ఇందులోనే సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే నేను ఇక్కడ బీన్స్ కూడా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. వీటిని కూడా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని మినీ చాపర్లో వేసేసుకొని సన్నగా చాప్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే మూడు కప్పుల బియ్య పిండి అయితే తీసుకుంటున్నాను. మీరు దీని ప్లేస్లో జొన్న పిండి, రాగి పిండి, ఏ పిండి అయినా తీసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర వేసుకొని మొత్తం ఈవెన్గా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి ఒక నిమిషం పాటు. ఇప్పుడు ఇందులోకి కొన్ని కొన్ని చన్నీళ్ళు వేసుకుంటూ పిండినైతే ఇక్కడ చూపించిన విధంగా చపాతీ పిండిలాగా బాగా నీట్ చేసుకోవాలి. తర్వాత రెండు టీ స్పూన్ల నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి ఒక నిమిషం పాటు. పిండి ఈ విధంగా సాఫ్ట్గా వచ్చిన తర్వాత ఒక తడి క్లాత్ క్లోజ్ చేసుకొని ఒక ఐదారు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత పిండి తీసుకొని ఈ విధంగా నానింటుందండి. ఇప్పుడు దీన్ని మనకి నచ్చిన సైజులో చిన్న చిన్నగా ఉండల్లాగా తీసుకొని బటర్ షీట్ పైన కానీ, లేదంటే తడి క్లాత్ పైన కానీ, బనానా లీవ్స్ పైన కానీ, లేదంటే ఒక ప్లాస్టిక్ షీట్ పైన కానీ ఈ విధంగా పెట్టుకొని చేతులతో కానీ లేదంటే చపాతీ కర్రతో ఈ విధంగా మనం బొబ్బట్లు రోల్ చేసుకుంటాం కదా, ఆ విధంగా నిదానంగా రోల్ చేసుకోవాలి. మనకి కావాల్సిన మందంలో రోల్ చేసుకోవాలండి. మరీ పలుచగా చేసుకోకండి, మీడియంగా చపాతీలాగా చేసేసుకుంటే సరిపోతుంది. దీన్ని చేతి పైకి కూడా ఈజీగా తీసేసుకోవచ్చు, విరిగిపోతుందనే టెన్షన్ కూడా ఉండదు. ఈ విధంగా రోల్ చేసుకొని పొయ్యి మీద పెనంని పెట్టుకోవాలి ప్రీ హీట్ అన్నట్టు మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు దీన్ని చేయి మీద వేసేసుకొని చపాతీలాగా ఈ విధంగా చపాతీ పెనం మీద వేసేసుకొని ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ మీ ఇష్టం అండి, ఏదైనా వేసుకొని పైన క్లోజ్ చేసుకొని కాల్చుకోవాలి. ఒక సైడ్ కాలాక రెండో సైడ్ కూడా టర్న్ చేసుకొని ఇక్కడ చూపించిన విధంగా రెండు సైడ్ల బాగా కాలేలాగా కాల్చుకున్నామంటే రెడీ అయిపోతాయి.
అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. హెల్త్కి అయితే చాలా మంచిదండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చాయి. మీకు కనుక రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసే లైక్స్ వల్ల నాకు నెక్స్ట్ వీడియోస్ చేయడానికి మోటివేషన్గా ఉంటుంది. అలాగే యూట్యూబ్ వాళ్ళు కూడా వేరే వాళ్ళకు కూడా ప్రమోట్ చేస్తారన్నట్టు చూడడానికి. ఇలాంటి మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి. మేమైతే నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేసుకున్నామండి. దీనికి కాంబినేషన్గా పూరీ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. శనగపిండి వేసి చేస్తాం కదా, అదైతే ప్రిపేర్ చేశాను. మనం చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు, ఏ కర్రీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. బరువు తగ్గడానికి, ఆరోగ్యంకి చాలా మంచివి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.